Hi, hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసే పూర్ణం బూరెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ పాటించాలండి. ఆ టిప్స్ అన్నిటినీ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఈ రకంగా గనక చేసినట్టయితే మీరు 3 days వరకు పూర్ణం బూరెలు బయట ఉంచిన మనకి పాడవకుండా బయట లేయర్ అనేది కూడా సాఫ్ట్గా వస్తుందండి మనకి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. సంక్రాంతి స్పెషల్గా మీకు ఏ ఏ రెసిపీస్ చేసి చూపించాలో నేను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. వాటిని తప్పకుండా చేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు పూర్ణం బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ మనం తోపు అంటే బయట లేయర్ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె తీసేసుకొని ఒక కప్పు వరకు మినప్పప్పుని, మీరు మార్నింగ్ చేసేటట్టుంటే నైటే ఇవన్నీ నానపెట్టుకోవాలండి. వీటిని మినప్పప్పుని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. అలానే వేరొక గిన్నెలో 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఒకటికి ఒక్కొక్కటి తీసుకుంటే బాగా వస్తాయండి. కానీ నేను కొంచెం మినప్పప్పు ఎక్కువ ఉరుమవుతుంది అనేసి 1.5 కప్పు వరకు నేను గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాను. బియ్యం మినప్పప్పుని బాగా కడిగేసుకొని మనం ఒక 6 అవర్స్ అయినా మనం నానపెట్టుకోవాలండి. 6 అవర్స్ తర్వాత చూడండి మినప్పప్పు అనేది బాగా నానింది. వీటిని ఇంకొకసారి బాగా క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మినప్పప్పు అనేది మెత్తగా ఉంటేనే మనకి బూరెలు అనేది లోపల సాఫ్ట్గా వస్తుంది. సో ఇలా మనం కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. దానివల్లేనండి నేను మినప్పప్పుని బియ్యాన్ని వేరువేరుగా నానపెట్టుకున్నాను. ఇప్పుడు బియ్యాన్ని కూడా ఇంకొకసారి వాష్ చేసేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా అంటే కొంచెం నూక తెలిసిన మరిగా మనం మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కూడా కొంచెం వాటరే వేసుకొని మనం కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకోవడం వల్ల బూరె అనేది మనకి బయట క్రిస్పీగా వస్తుంది. సో ఈ రెండు టిప్స్ అనేది మీరు కంపల్సరీ పాటించండి. చూడండి చాలా కొంచెం నూకగా నేను రవ్వగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలా. మినప్పప్పు బియ్యాన్ని మనం గరిటెతో కంటే చేత్తో బాగా కలుపుకుంటే బాగా కలుస్తుందండి. ఇలా కలుపుకున్నాక దీంట్లో మనం స్వీట్నెస్ కోసం ఒక 3 స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీకు షుగర్ ఇష్టం లేకపోతే ఒక 3 స్పూన్ల వరకు నాటు చక్కెరని యాడ్ చేసేసుకోండి. ఈ పూర్ణం బూరెలు అనేవి ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే మీరు తోపుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా లేయర్ అనేది కోడవుతుంది. అలానే కొంచెం సాల్ట్ వేసేసుకొని మనం చేత్తోనే మళ్ళీ బాగా కలుపుకోవాలండి. మనం లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకునేటప్పటికి ఈ షుగర్ అంతా బాగా మనకి పిండిలో కలిసి పిండి అనేది కొంచెం బాగా రెడీ అవుతుంది. అంటే కొంచెం పులుపుదనం వస్తే మనకి కొంచెం బాగుంటుందండి సాఫ్ట్గాన. ఇప్పుడు లోపల పూర్ణం కోసం ఒక కప్పు శనగపప్పుని తీసుకొని నేను బాగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ అయినా నానపెట్టుకోవాలండి. మీకు 1 అవర్ ఖాళీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టుకోండి. అప్పుడు మనకి శనగపప్పు అనేది బాగా ఉడుకుతుంది. అలానే మనకి ఉబ్బిరి కూడా అవుతుంది, ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు 1 అవర్ తర్వాత దీన్ని ఒక కుక్కర్లోనికి తీసేసుకొని ఒక కప్పు అంటే ఒక గ్లాస్ దీనికి పప్పుకి ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకొని కుక్కర్ వేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయాక ఇలా స్ట్రైనర్లోనికి పప్పుని వడపేసుకుంటే దానిలో ఉన్న వాటర్ అంతా మనకి గిన్నెలోనికి వస్తుంది. పప్పు చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మీరు దీన్ని పప్పు గుత్తితోనైనా ఎనుపుకోవచ్చు, లేదు అంటే మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. ఈ వాటర్తో మనం పప్పు రసాన్ని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పునంతటిని మిక్సీలో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పప్పునంతటిని ఒక గిన్నెలోనికి తీసుకోండి. ఇప్పుడు బెల్లం కోసం ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. నేను గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్.
బెల్లాన్ని అలానే ఒక 3 స్పూన్ల వరకు వాటర్ని వేసేసి బెల్లం అంతా బాగా కరిగించుకోవాలండి. మీరు స్వీట్ తక్కువగా తినేవాళ్ళైతే 3/4 కప్పు వరకు వేసుకోండి. అంతేగాని పప్పు కన్నా ఎక్కువగా బెల్లం వేసుకోకండి. ఇక్కడ మనకి ఇలా వేసుకుంటే బూరెలు అనేవి చెడిపోయే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేను వడపోసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కళాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగాక ముందుగా మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పుని దీనిలో వేసేసి ఒక 2 మినిట్స్ నెయ్యి అంతా బాగా కలిసేలా శనగపప్పుకి కలుపుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న బెల్లం వాటర్ అనేది దీనిలో వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పప్పు బెల్లం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలా. ఇలా కలుపుకున్నాక మనం పప్పు అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూ ఉంటే మనకి థిక్నెస్ అనేది వస్తుంది. చూడండి, ఇంకా మనకి థిక్గా రావాలా. ఇలా 1-2 పప్పు బద్దలు ఉంటే ఇలా గరిటతో మెదిపేసుకోండి, మనకి బాగా మెదిపిపోతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే అలా ఉంచుతూ కలుపుతూ ఉంటే మనకి పప్పు అనేది చిక్కబడి బాగా ముద్దలాగా రెడీ అవుతుందండి. ఇలా ముద్దలాగా రెడీ అయినప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి.
చూడండి.
అలానే మీకు ఎండు కొబ్బరి ఫ్లేవర్ ఇష్టమైతే ఒక 3 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసేసుకోవాలా. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేయండి. ఇప్పుడు పప్పు అంతా మనకి బాగా గట్టిపడింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా పల్చగా కళాయి అంతా మనం స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి త్వరగా ఆరుతుందండి. సో ఇలా ఆరిన దాన్ని మనం నెయ్యి రాసిన చేతులతో మనం మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉంటలుగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఉంటలుగా చేసేసుకున్నానండి నేను. ఇప్పుడు లోపల పూర్ణమైతే రెడీ అయిపోయింది. బయట తోపులో ఒక్క చిటికెడు సోడా పిండిని వేయండి. వేసి బాగా కలుపుకోవాలా. బేకింగ్ సోడా అంటాం కదా, వాటిని వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పూర్ణం ఉంటని తీసేసుకొని మనం ఈ తోపులో వేసేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ మనం పర్ఫెక్ట్గా కోడయ్యేలాగా కోట్ చేసేసుకోవాలి. ఈలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడినట్టు ముందే ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా కాకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆయిల్ కాంచుకున్నాక మనం ఇలా ఒక్కొక్కటిగా మనం పూర్ణం బూరెల్ని వేసేసుకోవాలా. కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఒకటి పైకి వచ్చాక మాత్రమే ఇంకొకటి వేసుకోండి. అలానే కొంచెం దూరం దూరంగా వేసుకోండి. అప్పుడే మనకి ఒకదానికొకటి అంటుకోకుండా మనకి లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో ఇలా మొత్తం బూరెల్ని మనం ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక మనం తీసేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో పండగ రోజు మనకి ఎంతో ఇష్టమైన పూర్ణ బూరెల్ని చేసేసుకొని మనం నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఈ పూర్ణం బూరెలు అనేవి మనకి 3 days వరకు మనకి ఇలా చేసుకుంటే మనకి నిల్వ ఉంటుంది. అలానే బయట లేయర్ అనేది గట్టి పడకుండా కూడా ఉంటుందండి. ఫస్ట్ రోజు మనం ఏ టేస్ట్తో ఎంత సాఫ్ట్గా తిన్నామో అంతే సాఫ్ట్గా మనకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. తప్పకుండా ఆ రెసిపీస్ చేసి వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. కంపల్సరీ ఈ సంక్రాంతి స్పెషల్ వీడియోస్ అన్నిటినీ చూడండి. బాయ్ అండి.